మన పెరీనియల్ కేర్, పెరీనియంకి లాక్సేషన్ కనుక మనం చూసుకుంటే డెలివరీ టైంలో ఈజీగా కుట్లు లేకుండా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎలా అంటే 7వ నెల పడినప్పటి నుండి మీ డాక్టర్ అడ్వైస్ చూయించుకొని మాయి కిందగా లేదు అండ్ బేబీలో ఎలాంటి ప్రాబ్లము లేదు, వాటర్ లీకింగ్ ప్రాబ్లం ఏది లేదు అని డాక్టర్ చెప్తే కనుక మీరు ఖచ్చితంగా పెరీనియల్ మసాజెస్ చేసుకోవాలన్నమాట. పెరీనియం ఉంటుంది కదా, ఆ పెరీనియంకి కిందగా అయితే మన స్టిచ్చెస్ ఎక్కడ పడతాయో ఆ స్టిచ్చెస్ పడే ఏరియా దగ్గర మనము ఒక జెల్ అప్లై చేసి, జైలోకెయిన్ జెల్ లాంటిది అప్లై చేసి దాన్ని కనుక మసాజెస్ చేస్తూ ఉండాలన్నమాట. డైలీ నైట్ అరౌండ్ ఒక 10 మినిట్స్ ఈ పెరీనియల్ మసాజెస్ చేయడం వల్ల మన ఈ పెరీనియల్ మజిల్ అనేది లూజ్ అవుతుంది అనమాట. కొంచెం దానికి లాక్సేషన్ అనేది వస్తుంది అనమాట. సో మన వెజైనా కానీ పెరీనియానికి కానీ గుణం ఏది ఉంటుందంటే రబ్బర్ బ్యాండ్ లాగా ఇలా సాగింగ్ గుణం ఉంటుంది అనమాట. సో ఆ గుణాన్ని మనం ముందుగానే కొంచెం క్రియేట్ చేసి కనుక పెట్టి ఉంటే నార్మల్ డెలివరీ టైంలో స్టిచ్చెస్ పడే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి.